హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రె ఫ్రెండ్స్, రోజు ఒకేలాంటి చట్నీలు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేసుకున్నారంటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. మనకి నోరు బాగాలేనప్పుడు కూడా ఇలా చేసుకున్నారంటే రోజు తిన్న టిఫిన్ మీద కాస్త ఎక్కువగానే తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఇది ఇడ్లీల్లోకి కానీ దోశల్లోకి కానీ ఏ టిఫిన్స్లోకైనా బాగా సూట్ అవుతుంది. అయితే ఈ చట్నీ ఎలా చేసుకోవాలనేది వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఆరు లేదా ఏడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోని ఒక పావు కిలో టమాటా తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఏడు లేదా ఎనిమిది ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకుందాం. దీంట్లో మనకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. చూడండి, టమాటా కొంచెం ఇలా మగ్గింది కదా. ఇదే స్టేజ్లో ఒక కట్ట దాకా కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. దీంట్లోని ఒక చిన్న సైజు చింతపండు కూడా వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేసుకుంటే చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుందండి. ఇది రైస్లోకి కూడా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇడ్లీలోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచిగా కమ్మగా ఉండే టమాటా కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్.